శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ 2025 నవంబర్ 24వ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే కుంభరాశి వారు రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే మీరు అనుకున్న పనులు అన్నిటినీ కూడా పూర్తి చేస్తారు. అదేవిధంగా అనుభవం ఉన్న వాళ్ళ సలహాలు లేకుండా మీరు ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోవడం అంత మంచిది కాదు. దాని ద్వారా మీకు నష్టాలను చవిచూస్తారు. కుంభరాశి వారికి రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో మీరు పాత జ్ఞాపకాలను పెనవేసుకుంటారు. మీ మధ్య దూరం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక సంతానం విషయంలో ఒక శుభవార్తను మీరు వింటారు. కుంభరాశి వారికి రేపటి రోజున ధన ధాన్యాభివృద్ధి అనేది కలుగుతుంది. ఆర్థిక పరంగా ఎదుగుదల అనేది ఉంటుంది. మీరు పడుతున్నటువంటి శ్రమకు ఫలితం అనేది దక్కుతుంది. కాకపోతే డబ్బుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. లేదు అని అంటే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. కుంభరాశి వారికి రేపటి రోజున డబ్బుల విషయంలో నిరుద్యోగులకు ఉద్యోగ లాభం, కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకి శుభవార్తలను మీరు వింటారు. రేపటి రోజున రైతులకి పంట లాభం అనేది ఉంటుంది. ఇది మంచి సమయం. పువ్వులు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం అనేది చేసే వాళ్లకు లాభం చక్కగా అందుకోబోతూ ఉన్నారు. టెక్స్టైల్స్, పౌల్ట్రీ, నర్సరీ తోటలు ఇలా పలు రంగాల వాళ్ళకి అనుకూలత బాగా పెరుగుతుంది. సీనియర్ సిటిజన్స్కు ఆర్థిక పరంగా చక్కగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి కూడా మీరు అయితే బయటపడతారు. ఇంట్లో సుఖ సంతోషాలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు స్థిరాస్తులను కొనుగోలు చేయడం విషయంలో పూర్తిగా పరిశీలించిన తరువాతనే నిర్ణయం అయితే తీసుకోవాలి. ఇక crypto currency, bit coins, share మార్కెట్లో లాభాలు పొందుతారు. రాజకీయ నాయకులకు పలుకుబడి బాగా పెరుగుతుంది. సినిమా రంగం వాళ్లకు, నటీనటులకు, దర్శక నిర్మాతలకు శుభకాలం కలుగుతుంది. క్రీడాకారులకు అనుకూలమైన సమయం. మహిళలకు ఆరోగ్యపరమైన సమస్యలు పూర్తిగా తొలగుతాయి. కుంభరాశి వారు విదేశాలలో ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసే ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి రేపటి రోజున మరిన్ని అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందటానికి పంచామృతాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం చాలా మంచిది.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.